ఓయ్, నేనేమన్నా కాకినా రాళ్ళు వేసుకుని తాగడానికి? ఇంకొంచెం పోయి.
చాలు చాలు, ఇంకా తాగితే నీ ఏడుపు తట్టుకోలేం.
రే ఓల్డ్ మాకేమి చెయ్యదురా.
దోస్త్, నాకు నువ్వంటే ప్రాణం. నేనేదో తాగేసి వాగుతున్నాను అనుకోకు. నాకు మనసు కంటే కూడా నువ్వంటేనే ఇష్టం.
మెల్లగా చెప్పు, మందు తింటే గొడవ అయిపోద్ది.
వింటే విన్నాయి పోర్రా. నీకోసం నేను కాయలు కళ్ళు కట్టెలు ఎదురు చూశాను. హ్యాపీ. కానీ నీ దగ్గర నాకు నచ్చింది ఒకే ఒకటే, నువ్వు నవ్వునే నవ్వునంటావు. నవ్వు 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 నువ్వు నవ్వు మధ్య నాకు ఏడుపు వస్తుంది. ఏడు ఏడు ఏడు.
రే ఏంట్రా ఈ హింస?
ముద్దు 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 ముద్దు.
మందు పోయని చెప్పి వస్తూ పడుకోబెడుతున్నారు.
ఆ కమలేమన్నా చేసి పెట్టుంటుందేమో, అడుగుదాం పదా.
మనం తాగొచ్చినట్టు తెలిసిందంటే చీపురు కడితే తిరిగేస్తుంది.
ఏమైంది? ఏయ్ ఏమైంది? సత్య, సత్య, రే సత్య, ఏం చండాలం సరుకు తాగా ఎంత వాసన వస్తుంది?
మాక వరల్డ్ మాక
ఏంటిది? నిన్ను నీకు బుద్ధుందా? వాడికి పడదని తెలుసుగా, తాగుతుంటే ఎందుకు ఊరుకున్నా? ఏమన్నా అయితే?
అయ్యో, ఎవరో నన్ను పిలుస్తున్నారా?
అరే ఛీ, కొంచెంగా తాగి చావచ్చుగా. రే అన్నం తిన్నావా?
ఎవరు
రే సత్య, ఏమన్నా తిన్నావా?
ఎవరు ఎవరు?
నేనేరా, అన్నం తిన్నావా? రే తిన్నావా? నిన్నేరా అడిగేది. రే నిన్నేరా. అబ్బా, ఇప్పుడు నేనేం చేశానని ఖాళీ కడుపుతో పడుకోకూడదని లేపుతుంటే కొడతావా? నన్ను ముట్టుకోనివ్వనంటావేంటి? మీ ఇష్టం వచ్చినట్టు చావండి.
చాలా. తిను, నువ్వు తిను. తిను.